ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. కార్తీక పురాణము 14వ అధ్యాయము. ఎద్దుకు అచ్చుపోయుట కార్తీక మాసంలో చేయకూడని పనులను గురించి ఈరోజు ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. జనక మహారాజా, కార్తీక మాసంలో వృషోత్సర్గము చేయటం చాలా శ్రేష్టము. వృషోత్సర్గము అంటే ఎత్తుకు అచ్చువేసి విడిచిపెట్టడమే. ఈ విధంగా ఎద్దును విడిచిపెట్టినందువలన గోవులకు గర్భాధాన అవకాశము కలిగించిన వారము అవుతాం. గోవులు మాతలై గోమాతలుగా సమస్త జనులను రక్షించటానికి ఉపకరించే ఉత్సవము ఈ ఉత్సవము అవుతుంది. మహారాజా, దాని వలన గయలో శ్రాద్ధం పెట్టిన పుణ్యానికి 1000 రెట్లు పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఎద్దులను అచ్చువేసి విడిచిపెట్టినందువలన పుణ్యము పురుషార్థము ఫలిస్తాయి. మనకు ముక్తి మోక్షము సిద్ధిస్తుంది. పితృదేవతలు సంతృప్తిపడి వారు తరిస్తారు అని చెప్తూ కార్తీక పురాణము కార్తీక పౌర్ణమి నాడు చేయవలసిన పనులను గురించి కూడా చెప్తోంది. కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయలను దానం చేస్తే మోక్షం లభిస్తుంది. కార్తీక వ్రతం చేసే ముందు శివలింగాన్ని దానము చేస్తే ఏడేడు తరాల వారు కూడా మోక్షాన్ని పొందుతారు. కార్తీక వ్రత దీక్షాపరులకు సత్ఫలితాలు లభిస్తాయి. మహారాజా, ఇక మీద కార్తీక మాసంలో చేయకూడని పనులను కూడా చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానం చేయటం మానకూడదు. అలా అని వేడి నీళ్లు స్నానం చేయకూడదు. నూనె వ్రాసుకొని తలంటు పోసుకోకూడదు. నువ్వులు దానము తీసుకోకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. సంస్కారహీనుడైన వాడి ఇంట్లోనూ కులభ్రష్టుని ఇంట్లోనూ ఆహారం తీసుకోకూడదు. విధవరాలి చేతి భోజనం చేయకూడదు. శ్రాద్ధ భోజనము తినకూడదు. ఏకాదశి నాడు భోజనం చేయకూడదు. పరాయి వారి ఇళ్లల్లో కూడా భోజనం చేయకూడదు. నువ్వుల పిండి, వెల్లుల్లి తినకూడదు. ఎవరు ఎంగిలి చేసిన భోజనాన్ని కూడా ఆ కార్తీక నోము నోచుకున్న వాళ్ళు కానీ కార్తీక మాసం చేస్తున్న వాళ్ళు కానీ తినకూడదు. కంచు పాత్రలలో అన్నం తినకూడదు. దీపారాధన చేసే విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. దేవతారాధన చేసే వారిని ఎగతాళి చేయకూడదు. వ్రతాలు ఆరాధనలు చేసేవారితో వెటకారాలు ఆడకూడదు. వేదశాస్త్రాలను ధర్మశాస్త్రాలను నిందించకూడదు. కార్తీకంలో ఈ నియమాలను పాటించిన వారు శుభాలనే పొందుతారు. తర్వాత గోసంతతిని పెంచే ప్రయత్నం చేయాలని ఈ అధ్యాయం మనకు సూచిస్తోంది. ఎందుకండి? ఇందాకలే మనము అనుకున్నాము, ఆ ఎద్దును అచ్చు పోసి వదలటం వలన గోసంతతి పెరుగుతుంది అని. కాబట్టి దీని ద్వారా మనం గోసంతతిని పెంచవచ్చు అని చెప్పి తెలుసుకోవచ్చు. వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలలో మానవులు చేయవలసిన చేయకూడని పనులు మనకి చెప్పబడుతున్నాయి. చెయ్యమని చెప్పిన వాటిని చేయకపోవడము, చేయవద్దని చెప్పిన వాటిని చేయటము రెండూ దోషాలే. రెండింటి వల్ల కూడా పాపం సంభవిస్తుంది. కనుక శాస్త్రము చెయ్యమన్న వాటిని చేయటం, వద్దన్న వాటిని మానటం మానవుని ప్రధాన కర్తవ్యం. కనుక శాస్త్రమునందు చెప్పినట్లు చేసి గోసంతతిని రక్షిస్తే తద్వారా దేశము సుభిక్షంగాను శాంతితోనూ ఉంటుందని మనము ఈ అధ్యాయం ద్వారా తెలుసుకోవచ్చు. దీనితో 14వ రోజు కార్తీక పురాణము పారాయణము సమాప్తము.